స్వామి.
योऽपां पुष्पं वेद, पुष्पवान् प्रजावान् पशुमान् भवति, अग्निर्वा अपामायतनम्। अश्वधाजवो। శ్రీ రేణుక ఎల్లమ్మ అమ్మవారి జాతర సందర్భంగా యథావిధిగా పురపాలక సంఘం husnabad మున్సిపాలిటీ నుంచి ప్రతి వచ్చి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఆలయం తరఫున
ఈరోజు వైశాఖ పౌర్ణిమ సందర్భంగా husnabad పట్టణంలోని ఎల్లమ్మ దేవస్థానం, ఎల్లమ్మ తల్లి యొక్క జాతర ప్రారంభమై మరి జ్యేష్ఠ పౌర్ణిమ వరకు కొనసాగుతుంది. ఈ సందర్భంగా husnabad పురపాలక సంఘం తరపున కూడా ఎప్పుడూ కూడా ఆనవాయితీగా పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు కూడా పురపాలక సంఘం తరపున పట్టు వస్త్రాలు సమర్పించి మరి husnabad పట్టణం అంతా కూడా ఆయురారోగ్యాలతోటి, పాడి పంటలతోటి, సకాల వర్షాలతోటి మంచిగా ఇక్కడ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఆ తల్లిని ప్రార్థించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న కౌన్సిల్ సభ్యులందరికీ, ఈ కమిషనర్ గారికి, మరి అదేవిధంగా దేవస్థాన డైరెక్టర్లు, చైర్మన్ గారికి, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా కొనసాగించడానికి సహకరించిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఆ తల్లి యొక్క దయ మన husnabad పట్టణ ప్రజలందరి మీద ఉండాలని, సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ జై హింద్ అందరికీ.
చెప్పండి.
దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం, husnabad పట్టణం, husnabad మండలం, సిద్దిపేట జిల్లా యందు ఈ రేణుకా ఎల్లమ్మ జాతర బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ రోజు 23వ తారీఖు గురువారం నాడు ప్రారంభమై 22 జూన్తో ముగుస్తాయి. ఇట్టి ప్రారంభ జాతర సందర్భంగా ఈరోజు ఉదయం 9 గంటలకు దేవస్థానమునకు మన మున్సిపల్ కార్పొరేషన్ నుండి చైర్మన్ మరియు కమిషనర్ గారి ఆధ్వర్యంలో పట్టు వస్త్రములు సమర్పించడం జరిగినది. అమ్మవారికి, మాతా అమ్మవారికి, పోచమ్మవారికి, మూడు దేవతలకు పట్టు వస్త్రం సమర్పించారు. తదనంతరం కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుతున్నవి. ఇట్టి ఈ జాతరలో నెల రోజుల కార్యక్రమం జరుగుతుంది.
ఈరోజు గురువారం కళ్యాణ సందర్భంగా తదుపరి ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం వారంలో 3 రోజులు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమం భాగంగా ఈ రోజు సాయంత్రం బండ్లు తిరిగే కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకం కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశాము. చలవ పందిలు కానీ, వాటర్ సప్లై కానీ, తీర్థప్రసాదాలు కానీ, లడ్డు పులిహోర కానీ వచ్చే భక్తులకు సరిపడా అన్ని సమకూర్చాము. మరియు దేవాలయంలో అన్ని ఏర్పాట్లు చేయబడినవి. వీటికి మా ధర్మకర్తల మండలి కూడా చాలా సహకరించి పనులు చేస్తున్నారు. మరియు వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఏసీపీ గారి ఆధ్వర్యంలో మంచి బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రతి భక్తులు కోవిడ్ నిబంధనలు అనుసరించి మాస్క్ ధరించి దర్శనం చేసుకుని తీర్థప్రసాదం స్వీకరించగలరని కోరినది. ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం జాతర జరుగుతున్నది. కావున ప్రతి భక్తులు దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించాలని కోరినాను.
అంటే ఎంతమంది వస్తారు సార్ అంత?
అంటే ఈ జాతర సందర్భంగా వారానికి 3 రోజులు, 4 వారాలు 12 రోజుల సందర్భంగా దాదాపుగా 1,00,000 మంది భక్తులు పాల్గొంటారు. భక్తులకు ఎలాంటి ఆటంకం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయబడినవి. మంచి భక్తులు దర్శనం చేసుకుని తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్ర కాగలరు. మరి చుట్టుపక్కల జిల్లాలు హన్మకొండ, సిద్దిపేట, కరీంనగర్, పక్క జిల్లా నుంచి మరి వేరే ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పాల్గొంటారు. వచ్చి మా దేవతామూర్తిని దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించగలరని కోరుతున్నాను. నా పేరు P Kishan Rao, Grade 2 Executive Officer, Renuka Yellamma దేవాలయం, హుస్నాబాద్.